Hi friends, welcome to JOSH Study Club. ఈరోజు afternoon endowment officer grade three సంబంధించిన ఈ నూట నాలుగు పోస్టులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఒక జీవో రావడం జరిగింది. మరి దానికి సంబంధించిన వివరాలు ఏంటి, అది నిజమా కాదని చెప్పేసి కూడా ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఒకవేళ నిజమైతే అది నిజంగా ఎండోన్మెంట్ ఆఫీస్తో పాటు ఏ ఏ నోటిఫికేషన్స్ కి ఎఫెక్ట్ అయ్యే అవకాశం అని చెప్పేసి కూడా డిస్కస్ చేద్దాం. ఒకవేళ ఫేక్ అయితే, నిజం కాకపోతే ఏంటని చెప్పేసి కూడా డిస్కస్ చేద్దాం. ఓకే రైట్, మరి టాపిక్ లోకి వెళ్లే ముందు నాతో పాటు వీడియోస్ చేస్తున్న ప్రతి ఒక్క ఫ్యాకల్టీకి, ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్కి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ వరకు నిజంగా ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలిస్తే మాత్రమే వీడియోస్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలా వీడియోస్లో సచివాలయం ఇరవై ఆరు వేల పోస్టులని, A P S R T C ten thousand plus పోస్టులని, group four four thousand plus పోస్టులని, mega group two అని, endowment officer five hundred plus పోస్టులని, ఇట్లా డిఫరెంట్ వీడియోస్ చేసి స్టూడెంట్స్ని అయితే డైవర్ట్ చేస్తున్నారు. వాస్తవానికి మీరు కానీ నేను కానీ ఖచ్చితంగా కోర్స్ ఇస్తాం, బట్ ఈ ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల విద్యార్థుల్లో ఇప్పటికే నోటిఫికేషన్స్ లేక దాదాపు గత ఆరు సంవత్సరాల నుంచి జాబ్ క్యాంప్ కోసం వెయిట్ చేసిన విద్యార్థులకి మీరు చేసే ఈ కొన్ని వీడియోస్ వల్ల డైవర్ట్ అయ్యి ఒక సీరియస్ ఆస్పిరెంట్ కూడా నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. ప్రీవియస్ కూడా ఎండోన్మెంట్ ఆఫీస్ సంబంధించిన నూట నాలుగు పోస్టులు నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి వీడియోస్ చేశారు. అది వాస్తవాన్ని చూస్తే కేవలం క్యారీ ఫార్వర్డ్ పోస్ట్ ఏడు పోస్టులు వచ్చాయి. అంటే ఒక ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల మీరు చేసే వీడియోస్ వల్ల చాలా మంది విద్యార్థులు అయితే నష్టపోతున్నారు. దయచేసి ఈ ఒక్క విషయంలో ప్రతి ఒక్కరును మీకు నిజంగా రియాలిటీగా ఒక ఇన్ఫర్మేషన్ తెలిస్తే, అది నిజమని తెలిస్తే మాత్రం వీడియోస్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పటికే ఒక నెగిటివ్ ఒపీనియన్ అనేది విద్యార్థులు మొదలైంది. సో అది ఎక్కువైతే ఏంటంటే ఫ్యూచర్లో దాని ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దయచేసి ఈ ఒక్క విషయంలో అందరూ కలిసి వచ్చే ప్రయత్నం చేయండి. ఒక నిజమైన ఇన్ఫర్మేషన్, ట్రూ ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పే ప్రయత్నం చేయండి. Okay right, so coming to the ఈ రోజు వచ్చిన ఈ ఎండోన్మెంట్ ఆఫీస్ సంబంధించిన ఒక జీవో పరిశీలిస్తే అసలు జీవోలో ఏముందంటే, ఇప్పటికే సచివాలయ ఎంప్లాయీస్ అనేవారు ఎక్సెస్ ఉన్నారు, అంటే ఇప్పటికే అవసరానికి మించి ఉన్నారు. అదేవిధంగా ఎండోన్మెంట్ ఆఫీసర్లో గ్రేడ్ త్రీ సంబంధించిన నూట నాలుగు పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి భర్తీ కావాల్సి అయితే ఉంది. సో అట్లాంటి సందర్భంలో ఇది రిక్రూట్మెంట్ చేయకుండా ఆల్రెడీ ఉన్న సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతున్నారో వాళ్ళతో భర్తీ చేయమని చెప్పేసి ఆ యొక్క జీవోలో, ఆ సర్క్యులర్లో అయితే ఉండడం జరిగింది అనమాట.
ఓకే రైట్. సో మరి ఇది వాస్తవమా కాదని తెలియాల్సిన ఖచ్చితంగా ఉంది. సో నాకు తెలిసి ఇది జరగకపోవచ్చు. ఒకవేళ నిజమైతే నిజమైతే ఇక్కడ రెండు విషయాలు గమనించండి. సో ఎంతో మంది ఎక్స్పెక్ట్ చేస్తున్న ఈ ఎండోమెంట్ ఆఫీసర్ నోటిఫికేషన్ తో పాటు ఇక్కడ మరో విషయం అంటే సచివాలయం ఇరవై ఆరు వేల పోస్టులు చెప్పుకునే చాలా ఇన్స్టిట్యూట్స్ అవ్వచ్చు, యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు. ఈ విషయం గమనించండి. ఒకవేళ ఇదే నిజమైతే ఇప్పటికే సచివాలయ ఉద్యోగులు ఎక్సెస్ ఉన్నారంట. సో ఎక్సెస్ ఉన్నారంటే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం ఖచ్చితంగా లేదు. ఓకే, సో అంటే ఒక ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా మనం చేసే వీడియోస్ వల్ల చాలా మంది విద్యార్థులు అయితే డైవర్ట్ అవుతున్నారు, ప్రభుత్వ ఉద్యోగం పైన నమ్మకం కోల్పోతున్నారు. సో యూట్యూబ్ ఛానల్స్ అనేవి మనీ కోసం, వాళ్ళ కోర్సులు అమ్ముకోవడం కోసం ఎలాంటి వీడియోస్ అని చేస్తుందని చెప్పేసి ఒక ఊహల్లోకి వెళ్ళిపోతున్నారు. సో వాస్తవానికి మన పైన పని ఏంటంటే మనకు తెలిసిన వాస్తవాలు చెప్పడము, క్లాసెస్ ఇవ్వడము, కంటెంట్ ఇవ్వడము, ఇది మాత్రం మన పని. సో లేనున్నట్టు చెప్పి దయచేసి డైవర్ట్ చేయొద్దు. సో ఒక ఫ్యాకల్టీ అంటే ఒక గురువు పైన ఎంతో నమ్మకం పెట్టుకుని చాలా మంది మనల్ని నమ్ముతున్నారు. ఆ నమ్మకం దయచేసి కోల్పోవద్దు. రైట్. సో గమనిస్తే ఒకవేళ ఇది నిజమైతే ఖచ్చితంగా ఎండోన్మెంట్ ఆఫీసుతో పాటు సచివాలయం నోటిఫికేషన్స్ కూడా ఉండే అవకాశం ఖచ్చితంగా లేదు. దాంతోపాటు మరో విషయం ఏంటంటే ఈ జాబ్ క్యాలెండర్ ఎక్స్పెక్ట్ చేసే విద్యార్థులు ఖచ్చితంగా గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ సంబంధించిన నోటిఫికేషన్స్ వెయిట్ చేస్తున్నారు కదా. సో అది రావాలంటే ప్రీవియస్ కూడా నోటిఫికేషన్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ అవ్వాలి. అప్పుడు తప్పితే ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా లేదు. రైట్. సో ఈ విషయాలు కూడా గమనించండి. మరి జాబ్ క్యాలెండర్ వస్తుందా రాదని చెప్పేసి మీరు చాలా మంది అభ్యర్థులు అడుగుతున్నారు. దీనికి సంబంధించి నాకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా మరొక వీడియో చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఈ రోజే కనుక్కున్నాను. సో అంటే ఒక టీడీపీ ప్రతినిధి, ఒక ఎమ్మెల్సీ గారు, సో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సో అతను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీకు చెప్తాను. బట్ అది మరొక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఏంటి సాధ్య సాధ్యం అని చెప్పేసి కూడా డిస్కస్ చేద్దాం. మరి ఈ రోజు వచ్చిన ఇది నిజం కాకూడదని చెప్పేసి భావిద్దాం. ఒకవేళ ఇలాగే అయితే జిల్లా కలెక్టర్ పోస్ట్ ఇచ్చేశారు సార్ సచివాలయంకి, సీఎం పోస్ట్ ఇచ్చేశారు సార్ సచివాలయంకి. అంటే సచివాలయం ఎంప్లాయీస్కి ఎండోమెంట్ ఆఫీసర్ సంబంధం లేదు వాస్తవానికి. ఎందుకంటే ఎండోమెంట్ ఆఫీస్ సంబంధించిన జిఎస్ పేపర్తో పాటు హిందూ ఫిలాసఫీ పైన ఖచ్చితంగా అవగాహన ఉండి వాటిపైన ఎగ్జామ్ పెట్టి కండక్ట్ చేస్తున్న ఒక నోటిఫికేషన్. సచివాలయం ఎంప్లాయ్ అయిన వాడు సో కేవలం ఒక జిఎస్ పేపర్ రాసిన ఒక అభ్యర్థి, ఇట్లాంటి వాళ్ళకి ఈ అంటే grade five grade three upgrade అవ్వడం అనేది సో అది చేయకూడదు. ఖచ్చితంగా చేసినట్లయితే ఫ్యూచర్లో ఇట్లాంటి జరిగితే మరిన్ని నోటిఫికేషన్స్ పైన ఎఫెక్ట్ పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో చూద్దాం ఇది ఫేకా కాదని చెప్పేసి, ఫేకా నిజమా కాదని చెప్పేసి వెయిట్ చేద్దాం. సో నాకున్న ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం ఇది జరగకపోవచ్చు. ఒకవేళ ఇది ఒక స్టూడెంట్స్ పైన ఒకసారి ఇది బయట పంపిద్దాం, వీళ్ళ రియాక్షన్ బట్టి ముందుకెళ్దామని చెప్పేసి చేసిన చర్య ఏమో చూద్దాం. ఒకవేళ అలా జరిగినా కూడా ఖచ్చితంగా మీ నుంచి కూడా అంతే వ్యతిరేకత అనేది తెలియజేయాలి. అటు ప్రభుత్వానికి, మనం ఎన్నుకున్న ఎవరైతే ఎమ్మెల్సీలకు ఖచ్చితంగా మీ నుంచి ఆ వ్యతిరేకత తెలియజేసినట్లయితే ఖచ్చితంగా ఇది నిజమైతే ఆగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ సచివాలయ ఉద్యోగాలు జాబ్ చేస్తున్నారు, సో వాళ్ళకంటూ వాళ్ళ క్యాడర్లో ప్రమోషన్స్ ఉంటాయి. ప్రత్యేకంగా ఇట్లాంటి నోటిఫికేషన్స్ అనేవి ఇవ్వడం అనేది చట్ట విరుద్ధం, ఖచ్చితంగా దానికి అనైతిక అని చెప్పి చెప్పొచ్చు. సో దీన్ని ఎవరు కూడా సపోర్ట్ చేయకూడదు. సో ముఖ్యంగా మీరు, ఎందుకంటే నష్టపోయేది ప్రిపేర్ అవుతుంది మీరే కాబట్టి దీనిపైన ఒకసారి మీరే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దయచేసి ఈ వీడియోని రెండు రకాలు చూడండి. ఒకటి, ఫేక్ ఇన్ఫర్మేషన్ కాకుండా రియల్ ఇన్ఫర్మేషన్ అనేది యూట్యూబ్ ద్వారా తెలియజేయడానికి ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్కి నా నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇట్లాంటి సచివాలయం సంబంధించిన ఉద్యోగాలకి అదర్ సంబంధించిన నోటిఫికేషన్స్ ఏమవుతున్నాయో వాటితో ఫిల్ చేయడం వల్ల ఖచ్చితంగా నష్టం జరుగుతుందని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఓకే, చూద్దాం. దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉంటే ఖచ్చితంగా మరొకసారి నేను వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. రేపు మీకు జాబ్ క్యాలెండర్ సంబంధించి ఒక ముఖ్యమైన విషయం తెలియడం జరిగింది. మరి నాకు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. మరి అదేంటని చెప్పేసి కూడాను మరొక వీడియోలో క్లియర్గా మీకు వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. Okay, right, thank you, thank you so much.